లాటరీ ఎత్తేది కాదు, తగ్గుతుందా పోతుందా అని. వన్ ఇయర్ కానీ ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్గా సార్ చెప్పాడు కదా, డ్రీమ్ని డిసైడ్ అయ్యి మీరు వర్క్ చేస్తే వన్ ఇయర్లో మీకు ఒక డెస్టినేషన్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ ఇయర్కి వెళ్ళేసరికి మీ లైఫ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్లో సెటిల్ అవుతుంది. అలాంటి ఒక గ్రేట్ ఇండస్ట్రీ ఇది. ఇదేదో నేను నోటికి వచ్చిన మాట చెప్పడం లేదు. నేను కూడా 2017 ఆ టైంలో ఈ బిజినెస్ను చూజ్ చేసుకునేటప్పుడు వన్ ఇయర్ దీనికోసం తిరగడానికి బాగా టైం పట్టింది, టీంని కట్టడానికి టైం పట్టింది. సెకండ్ ఇయర్ ఆ టీంతో వర్క్ చేసిన మనం ఒక ప్లాట్ఫామ్కి వచ్చేసాం. అంటే స్టార్టింగ్లో 400 రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా, 8 నెలలకి 8 నెలలు వర్క్ చేస్తే 22,000 ఇన్కమ్కి వెళ్ళాను. అంటే 8 నెలల టైంలో ఏదైతే ఉందో మీటింగ్స్, ట్రైనింగ్స్, ప్రొడక్ట్ గురించి ఇలాంటి సీనియర్స్ ఏదైతే చెప్తే వాటిని బ్రెయిన్లో పెట్టుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, ఇలాగా 22,000 వచ్చింది. తర్వాత 30, 40, 70, 80, 1 lakh, 2 lakh, 3 lakh, highest income 4 lakhs plus తీసుకున్నాం ఇదే ఇండస్ట్రీలో. అంటే ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ వన్ ఇయర్ ఒకటే మీకు కొంచెం బాగా స్ట్రగుల్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు నమ్మలేని ఒక నిజంతో పనిచేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఎలా అంటే, నువ్వు వెళ్ళి నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చెప్తావు, రే మామ ఓల్సీ కంపెనీలో మీటింగ్ వెళ్ళొచ్చా, ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది, ఆ కంపెనీలో 1,00,000 రూపాయలు ఇన్కమ్ ఈజీగా తీసుకోవచ్చు, కార్లు తీసుకోవచ్చు, ఫ్లైట్ ఎక్కొచ్చు, ఫారెన్ వెళ్ళొచ్చు అని చెప్పి మీటింగ్ చెప్పారు, మనం కూడా వెళ్ళొచ్చు అని చెప్తే ఎవరన్నా నీకు చెప్పింది నిన్ను పైనుంచి కింద వరకు చూస్తారు.
ఫోన్ చేసి కూడా ఎత్తలేదు. అందరికీ చేయరు కదా ఫోన్లు, అందరూ ఫోన్లు చేయరు కదా సార్.
ఎందుకంటే మనం తిరిగే వాతావరణం ఉంటుంది కదా, ఫ్రెండ్స్ వాళ్ళు లక్ష అంటే చాలా పెద్దది, మైండ్ కూడా ఎక్కదు, అవునా కదా? అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇలా చెప్పేసరికి వాడు కొంచెం డిమోటివేట్ చేస్తాడు, ఇంకొకటి దగ్గరికి వెళ్తాం, ఇంకొకటి దగ్గరికి వెళ్తాం. ఇలాగ నువ్వు వెళ్ళి జనాల దగ్గరికి తిరిగేసరికి నీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు నువ్వు నిలబడితే చాలు. అది వచ్చేలోపు కొంతమంది బయటికి వెళ్ళిపోతుంటారు, నిజమే కాదేమో, నిజమే కాదేమో అని. ఎందుకంటే మాకు కూడా అలా జరిగింది. 1 to 2 years ఎవరైతే ఈ బిజినెస్లో ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఏ రోజు కూడా ఇలా వెనక్కి తిరిగి చూసుకోకుండా ఒక మంచి ఇన్కమ్ పొజిషన్కి వెళ్ళడానికి ఈ ఇండస్ట్రీ మాత్రం రైట్ ఇండస్ట్రీ. సార్ 2 ఇయర్స్కి నేను ఈ బిజినెస్లో స్టార్ట్ అయినప్పుడు నంద్యాల ఆర్జీఎం కాలేజీలో ఎంసీఏ చదువుతున్నా, పార్ట్ టైంగా దీంట్లోకి వచ్చాను. కాలేజీకి వెళ్ళేటప్పుడు 120 రూపీస్ కట్టి కాలేజీకి బస్ పాస్ తీసుకుని వెళ్ళేవాడిని. 2 సంవత్సరాలు హార్డ్ వర్క్ చేస్తే అదే నంద్యాలలో 12 లక్షల ఫోర్డ్ ఆస్పైర్ కార్లో తిరుగుతుంది. 2 years, just 2 years. అంటే 120 రూపాయలు బస్ పాస్ తీసుకుని వెళ్ళే వ్యక్తి 2 సంవత్సరాలు ఈ ఇండస్ట్రీని పట్టుకుని వర్క్ చేస్తే 12 లక్షల కార్ తీసుకునే పొజిషన్కి వెళ్ళాడు. 1 lakh plus income cross అయింది ఆ టైం. మీరు ఆలోచన చేయండి, బయటికి వెళ్ళి 5 ఏళ్ళు 10 ఏళ్ళు పనిచేసినా 1 lakh income తీసుకోగలమా? 1,00,000 రూపాయలు తీసుకున్న కార్ తీసుకునే ధైర్యం చేస్తారా?
లక్ష రూపాయలు సంపాదించారు కొంతమంది ఉన్నారు బయట. బట్ వాళ్ళు కార్ తీసుకోవాలంటే ఆలోచన చేస్తారు, దానికి ఎందుకు అంత ఇన్వెస్ట్మెంట్, మనకి ఎంత ఖర్చు అవుతుంది, మనకి ఏం ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఎస్ సార్? బట్ ఈ బిజినెస్ ద్వారా లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకుంటే, కార్ తీసుకుంటే కారుకి 20, 30, 40, 50 ఖర్చు పెడతాం. అంటే ఫీల్డ్ తిరగడానికి. ఎందుకు తెలుసా? బయట లక్ష రూపాయలు సంపాదిస్తే లక్ష లక్షగానే మిగిలిపోతుంది. అదే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నువ్వు లక్ష కొట్టావనుకో, ఆ లక్ష తీసుకొచ్చి నీ దగ్గర లక్షలు లక్షలు పెడుతుంది. ఎందుకంటే లక్ష, లక్షన్నర, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర, అట్లా 4 ల్యాక్స్ ఇన్కమ్ రీచ్ అయిపోయారు. దేని ద్వారా అంటే ఈ బిజినెస్ ఉన్న బ్యూటీ ఏంటంటే నీకు లక్ష వస్తే నువ్వు ఆగు, ఒక 10 మంది లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకున్న పొజిషన్కి నువ్వు తీసుకెళ్ళాలని ఒక ఇంటెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ బిజినెస్లో ఆ స్కోప్ ఉంది. బయట నువ్వు లక్ష రూపాయలు సంపాదించావు అనుకో, ఆ లక్ష్యం ఎవరికి రాకూడదు, నేనే దాన్ని తీసుకోవాలనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. బట్ ఈ బిజినెస్లో ఏంటంటే నీకు డబ్బు రావాలంటే నీతో పాటు వచ్చిన 10 మందికి డబ్బు తెప్పించాలి. అలాంటి ఒక అద్భుతమైన ఇండస్ట్రీ కాబట్టి ఈరోజు ఇంతమంది కలిసాం, ఇంతమంది గ్రోత్ అవుతున్నాం, రైట్? మీకు చెప్పేది ఒకటే, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళైనా సరే, వర్క్ చేస్తున్న వాళ్ళైనా సరే, 2 సంవత్సరాలు సిస్టమ్ని అప్లైన్ ఫాలో అవుతూ మీరు ముందుకెళ్తే ఈ బిజినెస్ సక్సెస్ అవుతారు. Okay, right. Thank you so much sir, thank you to all. అలాగే last month lucky draw winner ఉన్నారు. లక్కీ డ్రా విన్నర్కి లాస్ట్ మంత్ ఒక బ్యాగ్ వచ్చింది. ఆ బ్యాగ్ డిస్ట్రిబ్యూట్ చేద్దామా? లక్ష్మీదేవి మేడం, ప్లీజ్ welcome. మేడంకి లక్కీ డ్రాలో ఒక బ్యాగ్ వచ్చింది. చాలా మంది సిఎన్సి తీసుకోవడానికి మీ అప్లైన్ ఫోన్ చేస్తే అమౌంట్ లేదు, మళ్ళీ తీసుకుంటా, ఈరోజు డబ్బులు లేవు, ఇలాంటి కొన్ని మాటలు చెప్తా ఉంటారు. చూడండి, మేడము 3000 రూపీస్ ప్రొడక్ట్ తీసుకుంది. 3000 ప్రొడక్ట్ తీసుకోవడం ద్వారా.